మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి అట్రాసిటీ దాడి కేసుల్లో నాలుగు నెలలుగా కడప జైల్లో రిమాండ్ ఖైదీగా ఉండి బెయిల్ మీద తాజాగా విడుదలయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడిన దస్తగిరి సీఎం జగన్మోహన్ రెడ్డి మీద, కడప ఎంపీ అవినాష్ రెడ్డి మీద సంచలన వ్యాఖ్యలు చేశాడు. ఇందులో భాగంగా ఎన్నికల్లో ఓట్లు ఎట్లా అడగాలో కూడా చెప్తూ సరికొత్త డిమాండ్ తెర మీద తీసుకొచ్చారు. వైఎస్ వివేక హత్య కేసులో అప్రూవర్గా మారిన దస్తగిరి తాజాగా మరో కేసులో బెయిల్ మీద విడుదలయ్యారు. ఈ సందర్భంగా స్పందించిన అతను పులివెందుల్లో ఎంపీ అవినాష్ రెడ్డి ఇంటి పక్కనే తాను నివాసం ఉంటానని, ఎవరికీ భయపడే ప్రసక్తే లేదని అన్నాడు. వివేక హత్యకు సంబంధించి వేసినటువంటి తప్పుకి ప్రాయశ్చిత్తంగా అప్రూవర్గా మారినట్టు తెలిపాడు. ఆ సమయంలో సీఎం, ఎంపీ మాట విని మరో తప్పు చేయదలుచుకోలేదని చెప్పడం గమనార్హం. ఈ సందర్భంగా ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద పలు వ్యాఖ్యలు చేశాడు దస్తగిరి. ఇందులో భాగంగా వివేక హత్యను అడ్డం పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి సానుభూతితో గత ఎన్నికల్లో గెలుపొందారని, ఇప్పుడు మరోసారి అదే కుట్రతో గెలవాలని ప్రయత్నిస్తున్నారని ఆరోపించాడు. ఇక వివేక కేసులో అప్రూవర్గా ఉండడం వల్లే తన మీద కుట్ర పన్ని కేసుల్లో ఇరికించి తను జైలుకి పంపించారని తెలిపాడు. అట్రాసిటీ దాడి కేసులో తాను నాలుగు నెలల కడప జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న సమయంలో వివేక కేసులో నిందితుడు దేవిరెడ్డి శివశంకర్ రెడ్డి కుమారుడు చైతన్యరెడ్డి తనను కలిశారని, డబ్బు ఆశ చూపి రాజీకి రావాలని అభ్యర్థించారని చెప్పుకొచ్చాడు దస్తగిరి. ఇదే సమయంలో సిబిఐ ఎస్పీ రామ్ సింగ్కి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పాలని కూడా ప్రలోభ పెట్టారని, అయితే అందుకు తాను అంగీకరించలేదని తేల్చి చెప్పాడు. ఇదే క్రమంలో సిద్ధం సభల్లో వివేకాన్ని హత్య చేసింది ఎవరో జగన్ చెప్తే బాగుంటుందని వ్యాఖ్యానించిన దస్తగిరి ఈసారి వివేకాన్ని ఎవరు హత్య చేశారో చెప్పి ఓట్లు అడగాలని జగన్, అవినాష్ను డిమాండ్ చేశారు. అక్కడితో ఆగని దస్తగిరి వాళ్ళిద్దరూ వచ్చే ఎన్నికల్లో పులివెందుల్లో ఓట్లు అడిగే పక్షంలో ప్రజలు రాళ్లు వేస్తారని కూడా అతను హెచ్చరించాడు.